ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ నెలకి ఎంత జీతం సంపాదిస్తారో ప్రతి నెల నేను కూడా అంత జీతం సంపాదిస్తున్నాను. అది కూడా ఒక రిటైర్మెంట్ ఏజ్లో. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈ మాటతో మీ ముందుకు వచ్చి మూడేళ్ళు అవుతోందండి. మూడేళ్లలో మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్తో మన Ammamaata ఛానల్ పెద్ద ఫ్యామిలీగా ఏర్పడిందండి. ఫ్యామిలీ అని ఏదో మాట వరస కంటం కాదండి, నిజంగా ఫ్యామిలీనేనండి. ఎందుకంటే నా ఛానల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంచుమించు నాలాంటి మెంటాలిటీ, నాలాంటి అభిరుచులు, నాలాంటి ఇష్టాలు, అన్నిటికీ మించి నాలాంటి లైఫ్ స్టైల్ కోరుకునే వాళ్ళే ఉన్నారండి. ఆ విషయం నాకు అర్థమవుతూ ఉంటుంది. ఎలా అంటే ప్రతిరోజు మీరు పెట్టే కామెంట్స్. నిజానికి మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ అయినప్పుడు అందరూ చాలా హ్యాపీగా ఉంటారు, సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ నాకు అంత ఆనందం కలగలేదండి. నేను నిజంగా ఉన్న మాటే చెప్తున్నా. మూడు లక్షల మంది అయ్యారు, ఓకే, హ్యాపీ అంతే. దాన్ని సెలబ్రేట్ చేసుకునే అంత పెద్ద విషయం కాదు అని నాకు అనిపించింది. ఎందుకంటే చాలా ఛానల్స్ అసలు ఇలా పెట్టడమే వన్ మిలియన్ సబ్స్క్రిప్షన్ ఉంటుంది. నేనెంత జుజుబి అని మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ నాకు మూడేళ్లలో. ఏమంత సబ్స్క్రిప్షన్ గొప్పగా అయితే పెరిగిపోలేదు కాబట్టి నేను అంత సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు అని అనిపించిందండి. నేను నిజంగా ఉన్న మాటే చెప్తున్నాను మీతోటి. మీరు అందరూ అన్నారు మూడు లక్షలు అయ్యింది కదా అమ్మ, మీరు ఎందుకు సెలబ్రేట్ చేయలేదు, మూడు లక్షలు అయ్యింది, కంగ్రాట్స్ చేస్తున్నారు, నాకు అభినందనలు తెలిపారు. మీ అందరికీ కూడా చాలా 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 ధన్యవాదాలండి. చాలా thanks అండి అందరికీను. అయితే నాకు డిసెంబర్ పదమూడున ఒక మెయిల్ వచ్చిందనమాట అండి యూట్యూబ్ నుంచి. మన ఛానల్ ఎలా పెర్ఫామ్ చేసింది ఈ ఇయర్, అంటే రెండు వేల ఇరవై మూడున మన ఛానల్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉన్నది అనేదంతా కూడా ఒక మెయిల్ మనకి పంపిస్తుంది అనమాట, యూట్యూబ్ పంపించింది అనమాట అండి.
ఈ ఇయర్లో మన ఛానల్కి యాభై ఎనిమిది వేల న్యూ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అట్లానే డెబ్భై మిలియన్ అంటే ఏడు కోట్ల చిల్లర వ్యూస్ వచ్చినాయి. అలానే ఈ సంవత్సర కాలంలో నాలుగు వందల ముప్పై ఐదు అప్లోడ్స్ చేశాను అనమాట. అంటే ఫొటోసే కానివ్వండి, షార్ట్సే కానివ్వండి, వీడియోసే కానివ్వండి, నాలుగు వందల ముప్పై ఐదు ఈ ఇయర్లో అప్లోడ్ చేశాను. అందుకు గాను one point three million likes వచ్చినాయి అనమాట అండి. అంటే పది లక్షల పైన లైక్స్ వచ్చినాయి. Comments one fifty two point three K అంటే లక్ష యాభై రెండు వేల చిల్లర కామెంట్స్ వచ్చినాయండి. అలానే ఒక లక్ష ఎనభై ఆరు వేల షేర్స్ వెళ్ళినాయి అనమాట నా వీడియోస్. ఇదంతా ఈ సంవత్సరానికి అంటే రెండు వేల ఇరవై మూడు ఎనాలిసిస్ అనమాట అండి. ఇది ఇది మనకి యూట్యూబ్ పంపిస్తుందన్నమాట.
ఇలా వచ్చిందనమాట అని చెప్పి హ్యాపీ అనుకున్నా, ఊరుకున్నాను. అంటే ఎనాలిసిస్ పంపారనమాట మనకి అని ఊరుకున్నాను. ఫోర్ డేస్ బ్యాక్ మా మరిది గారు ఈ స్క్రీన్ షాట్ని వాళ్ళ టెక్నికల్ సపోర్ట్ వాళ్ళు ఉంటారండి, టెక్నికల్ అనలిస్టులు ఉంటారు కదా, వాళ్ళకి చూపించారంట. వాళ్ళు చూసి ఆశ్చర్యపోయారంట. నాకు ఫోన్ చేసి, ప్రేమ ఇగో మా వాళ్ళు మాట్లాడుతున్నారు ఒకసారి వినమ్మా అని చెప్పి ఫోన్ ఇస్తే, వాళ్ళు ఏంటండి అసలు one eighty six K shares వెళ్ళినాయా మీ వీడియోలు, ఏంటండి అలా అన్నీ ఎలా వెళ్ళినాయి అని అన్నారు. ఏమండి అన్ని వెళ్ళవా అండి అందరి అంటే, అసలు అన్ని షేర్స్ వెళ్ళవండి ఎవరు ఈయనో అని అన్నారు. ఇది మీకు తెలియదా అని అనుకోవచ్చు ఎవరన్నా. నిజంగా తెలియదండి. ఎందుకంటే వైటీలో సబ్స్క్రైబర్స్ ఎంతమంది వచ్చారు, ఎన్ని గంటలు చూశారు, ఎంత వాచ్ టైము, ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేశాము, ఇవన్నీ వివరాలు వస్తాయి. కానీ షేర్స్ ఎన్ని వెళ్ళినాయి అన్నది మనకి వివరం ఏమీ రాదు వైటీలో. నాకు తెలియదండి, ఎవరికన్నా తెలిస్తే కనుక నాతో చెప్పండి ఎట్లా చూసుకోవాలి అనేది. నాకైతే తెలియదు, వైటీలో రాదండి షేర్స్ ఎన్ని ఎన్ని వెళ్ళినాయి, మన వీడియోస్ షేర్స్ వెళ్తాయి కదా. ఓహో వెళ్ళినాయా అనుకున్నాను అంతే. వాళ్ళు ఫోన్ చేసి ఆశ్చర్యపోయారు అనమాట, ఏంటండి లక్ష ఎనభై ఆరు వేలు షేర్స్ వెళ్ళినాయి అంటే ఒక రోజుకొచ్చి ఐదు వందల చిల్లర షేర్స్ వెళ్తున్నాయి మీ వీడియోస్ అని అన్నారు. అప్పుడు ఒకసారి స్ట్రైక్ అయిందనమాట నాకు, అంటే ఐదు వందల షేర్స్ వెళ్తున్నాయా అంటే ఎలా వెళ్తున్నాయి, ఇంత ఇష్టపడుతున్నారా నా వీడియోస్ అని. ఇప్పుడు మొత్తం ఎనాలిసిస్లోకి ఒకసారి రాసుకుని చూసామన్నమాట అండి. ఇది ఎప్పుడు డిసెంబర్ పదమూడున వచ్చిన మనకి మెయిల్ అనమాట అండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు మనకి ఇయర్ ఎండింగ్కి టైం ఉన్నది కదండి. అప్పుడు వైటీలోకి వెళ్ళి ఎలా వెళ్ళినాయి ఏంటి అన్నీ చూసి లెక్క వేసుకుని ఆశ్చర్యపోయాను అనమాట అండి. ఇగో మీకు కూడా చూపిస్తున్నాను చూడండి ఇవి.
రెండు వేల ఇరవై మూడుకి మనకి కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అరవై రెండు వేల ఆరు వందల పదిహేడు మంది అండి. అంటే డివైడెడ్ బై మూడు వందల అరవై ఐదు వేసుకుంటే రోజుకి నూట డెబ్బై ఒక్క మంది చొప్పున మనకి కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు. అలానే ఈ సంవత్సరం మన ఛానల్కి ఏడున్నర కోట్ల వ్యూస్ వచ్చినాయి అనమాట అండి. అంటే రోజుకి సగటున రెండు లక్షల ఐదు వేల వ్యూస్ మన ఛానల్కి వస్తున్నాయండి. అలానే ఈ సంవత్సర కాలంలో ఇంప్రెషన్స్ వచ్చి నలభై నాలుగు కోట్ల ఎనభై ఒక్క వేల చిల్లర, అంటే ఇంచుమించు నలభై ఐదు కోట్ల ఇంప్రెషన్స్ వచ్చినాయండి. ఇక ఈ రెండు వేల ఇరవై మూడులో మనకు వచ్చిన లైక్స్ అంటే పదమూడో తారీఖు వరకు మాత్రమేనండి one point three million likes వచ్చినాయి. అంటే ఒక రోజుకొచ్చి రెండు వేల ఏడు వందల లైక్స్ మనకు వస్తున్నాయి అన్నమాట అండి. అలానే ఈ సంవత్సర కాలం one fifty two point three K అంటే పదమూడో తారీఖు ఈ నెలాఖరు వరకు కూడా వేసుకుంటే సగటున మనకి రోజుకి ఐదు వందల కామెంట్స్ అయితే వస్తున్నాయండి.
ఇక అన్నిటికీ మించి మన వీడియోస్ షేర్స్ వెళ్ళినాయి. అంటే నా వీడియో నచ్చి వేరే వాళ్ళకి షేర్ చేస్తూ ఉంటారు చూడండి, ఆ షేర్లు అయితే డిసెంబర్ పదమూడు నాటికి ఒక లక్ష ఎనభై ఆరు వేల షేర్స్ వెళ్ళినాయి. ఈ పదిహేడు రోజులు కూడా కలుపుకుంటే ఒక లక్ష తొంభై నాలుగు వేల ఐదు వందల షేర్స్ వెళ్ళినాయండి. అంటే ఒక రోజుకొచ్చి సగటున ఐదు వందల ముప్పై రెండు షేర్స్ వెళ్తున్నాయి అన్నమాట అండి. అంటే మన వీడియోస్ యూస్ఫుల్గా ఉండి మీ మనసుకి నచ్చితేనే కదా షేర్ చేస్తారు. రోజుకి ఐదు వందల ముప్పై రెండు షేర్లు వెళ్తున్నాయి అంటే నా వీడియోస్ మీకు ఎంత బాగా నచ్చుతున్నాయో నాకు అర్థమైపోయిందండి. అన్నిటికీ మించి మనకి జెంట్స్ కూడా ఎక్కువ చూస్తారండి మన videos. Twenty six point four percentage gents కూడా, అంటే మేల్ కూడా చూస్తున్నారు. అంటే జెంట్స్కి కూడా అంత బాగా నచ్చుతున్నాయి అన్నమాట మన వీడియోస్ అని చెప్పి చాలా హ్యాపీగా అనిపించిందండి.
చూసుకున్న తర్వాత అప్పుడు అనమాట ఏదో జ్ఞాన బల్బులు టింగుమని వెలిగినట్లు అప్పుడు ఆనందించాను అనమాట అండి. ఇప్పుడు ఈ విషయం మన ఫ్యామిలీ అందరికీ చెప్పాలి అని చెప్పి వెంటనే మీకు వీడియో చేద్దామని కూర్చున్నాను అనమాట అండి. ఈ న్యూ ఇయర్లో మన ఫ్యామిలీ అందరూ సంతోషపడే విధంగా ఈ విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను అనమాట అండి. ఎవ్వరికి ఏ ఛానల్కి వెళ్ళనన్ని షేర్స్ మన వీడియోలకి వెళ్ళి మన ఛానల్ నుంచి వెళ్ళినాయండి. ఇది చాలండి, ఇదంతా ఓకేనండి. ఇప్పుడు ఒక వర్గం బయలుదేరుతుంది అనమాట, ఈవిడన్నీ వివరంగా చెప్పుద్ది కానీ ఇన్కమ్ మాత్రం చూపించలేదు నని. ఏమంటే ఇన్కమ్ చూపిస్తే ఇంకేమన్నా ఉన్నదండి, ఇక గొడవలు స్టార్ట్ అయిపోయినట్లే లెక్క. అయినా అది ఎంత గోప్యంగా ఉంచాలండి డబ్బు విషయాన్ని. నేననే కాదండి, మీరు కూడాని రహస్యంగా ఉంచాలి. మా ఆయనకి ఎంత జీతం వస్తుంది, నాకు ఎంత జీతం వస్తుంది, నేను ఎంత ఖర్చు పెడుతున్నా, మా పిల్లలకి ఎంత దాస్తున్నా, ఇంత బంగారం కొంటున్నా, నా లాకర్ తాళం ఇది, నా లాకర్ నెంబర్ ఇది, ఇటువంటివన్నీ కూడా పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద పెట్టకండి. ఇంత బాగా పెర్ఫార్మెన్స్ చేసిన ఛానల్కి ఆదాయం కూడా అంతే బాగా పెర్ఫామ్ చేస్తోందండి. నేను చాలా సంతోషంగా ఒకంత గర్వంగా కూడా చెప్తున్నాను. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ నెలకి ఎంత జీతం సంపాదిస్తారో ప్రతి నెల నేను కూడా అంత జీతం సంపాదిస్తున్నాను. అది కూడా ఒక రిటైర్మెంట్ ఏజ్లో. చాలా సాటిస్ఫైడ్ అమౌంట్ అండి. ఫిగర్ నేను మెన్షన్ చెయ్యకపోవచ్చు, కానీ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అంత జీతాన్ని నేను అందుకుంటున్నాను ఎవ్రీ మంత్ అని చాలా ఆనందంగా మీకు తెలియచేసుకుంటున్నానండి. వీటన్నిటికీ కారణం మీరేనండి, మీ అభిమానమేనండి. ఈ అభిమానం, ఈ ప్రేమ ఇదంతా కూడాని నేను బాగా ఎంజాయ్ చేస్తున్నానండి. కానీ ఇదంతా చక్మని చిటికేస్తే వచ్చేసేది మాత్రం కాదండి. మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో కానివ్వండి, రోజుకి పది నుంచి పన్నెండు గంటలు నేను వర్క్ చేస్తాను.
కంపల్సరీ అండి. మీరు అనుకోవచ్చు మీకు అందరూ ఉన్నారు అందుకనే మీరు వీడియోలు పెడుతున్నారండి. లేదండి, సింగిల్ హ్యాండ్. నేను ఎప్పుడూ చెప్తాను, ఎందుకంటే అది మీకు తెలియాలి, ఎవరైనా చేసుకోవచ్చు అనే విషయం మీకు తెలియాలి. అందుకనే నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. ఈవెన్ కెమెరా తీయటం కూడా స్టాండ్కి ఫిట్ చేసుకుంటా. ఇదిగోండి ఇప్పుడు కూడా ట్రైప్యాడ్కి ఫిట్ చేసి ఉన్నదనమాట. స్టాండ్కి ఫిట్ చేసేసుకుంటాను, నేను తీసుకుంటాను. మీరు అనుకోవచ్చు మీ వారు తీస్తున్నారు, మీ మరిది గారు తీస్తారని. లేదండి, ఎప్పుడన్నా చిన్న బిట్టు ఏమన్నా నేను వెళ్ళేటప్పుడు కారు ఎక్కేటప్పుడు ఓ బిట్టు తీయండి అంటే దాన్నే ఇలా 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 తిప్పి తిప్పి కదిపి కదిపి తీస్తూ ఉంటారు. లేదండి, అన్నీ స్టాండ్కి ట్రైప్యాడ్కి పెట్టుకుని తీసుకుంటాను. ఎడిటింగ్ కూడా నేనే చేసుకుంటాను. ఎడిటింగ్ నేను ఇంతకుముందు నేర్చుకున్నాను న్యూస్ చెప్పేటప్పుడు, కాకపోతే అది సిస్టమ్ మీద నేర్చుకున్నాను. ఇప్పుడు నేను చేసేదంతా ఫోన్లోనేనండి. ఫోన్లోనే ఓన్గా ఎడిటింగ్ చేస్తాను. ఈవెన్ థంబ్నెయిల్తో సహా నేనే చేస్తానండి. అందుకనే నా థంబ్నెయిల్స్ అన్నీ ఒకే రకంగా ఉంటాయి, మీరు గమనిస్తే అర్థమై ఉంటుంది. ఒకే మోడల్లో చేసుకుంటాను అనమాట అండి. అలానే చాలా మంది చేసేది ఏంటంటే, ఒక వీడియో పెట్టిన తర్వాత దానికి వెనక చాలా వర్క్ ఉంటుందండి. అవేమి చేయనండి నేను, నిజంగా చెప్తున్నా. అంటే కమ్యూనిటీ ట్యాబ్లో ఎక్కువ ఫోటోలు పెట్టి అన్నీ పంపటం, తర్వాత ట్యాగ్స్ పెట్టటం, ఇట్లా ఇటువంటివన్నీ ఉంటాయి. అవేమి నాకు రావండి. ఆటే మాట్లాడితే మెయిల్స్ చెక్ చేసుకుని ఆన్సర్ చేయటం నాకు అంత రాదు. నాకు ఇవన్నీ కూడా సంధ్య చేస్తుందండి. అంటే ఎవరన్నా నన్ను కాంటాక్ట్ అవ్వాలన్నా అట్లా అన్ని అన్నీ కూడా సంధ్య నాకు ఒక సెక్రటరీ అనమాట అండి, నా కూతురు. Partner cum secretary cum daughter cum ఇంకేమున్నాయో అన్నీ అనమాట అండి, ఫ్రెండ్ అన్నీను సంధ్య అనమాట అండి నాకు. అంటే ఎందుకు వివరంగా చెప్తున్నానంటే ఇదేమి పెద్ద బ్రహ్మాండం బద్దలైపోయేలాంటి కష్టతరమైన పని అయితే ఏం కాదండి. మనం మనసు పెట్టి ఆనందంగా పనిచేసినప్పుడు మనం తప్పకుండా సక్సెస్ సాధిస్తాం. అందరూ చెప్పే మాటే అదండి. నా సక్సెస్ మూడేళ్లగా మీరు చూస్తూ ఉన్నారు. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు త్రీ ల్యాక్స్ వరకు వచ్చింది. ఆ వీడియో చూసి ఆ పది నిమిషాలు పదిహేను నిమిషాలు వాళ్ళు ప్రశాంతంగా ఫీల్ అవ్వాలి, అన్నీ మర్చిపోవాలి. ఒక మంచి సినిమా, ఒక బాపు గారి సినిమా చూస్తే ఎంత ప్లెజెంట్గా చూస్తూ ఉంటామో, ఒక విశ్వనాథ్ గారి సినిమా చూస్తే ఎంత ప్లెజెంట్గా చూస్తూ ఉంటామో, నా వీడియో చూసినా మీకు అటువంటి ప్రశాంతతే కలగాలి. నెగిటివ్ల జోలికి వెళ్ళనే కూడదు. నా మెంటాలిటీనే అదండి. నేను ఎక్కువ నెగిటివ్ది తీసుకోను. ఉంటాయి, ఎందుకు ఉండవు, బోల్డ్ అని ఉంటాయండి. కానీ ఆ నెగిటివ్ది ఎప్పుడైతే స్వీకరించా మన చుట్టూ ఆ నెగిటివ్ ఏర్ప ఏర్పడిపోతుంది. నేను అది అంత ఇష్టపడనండి. తప్పనిసరి పరిస్థితుల్లో మనం ఫైట్ చేయాల్సి వస్తే ఇక అప్పుడు తీసుకోక తప్పదనుకోండి. కానీ విడిగా మాత్రం వీలైనంత నెగిటివ్ని దూరంగా ఉంటాం నెగిటివిటీకి. మా ఇంట్లో వీడియోస్ చూసినా మీకు అర్థమై ఉంటుంది. అందుకనే నా వీడియోస్లో కూడా నాకు నచ్చనియ్యి నెగిటివ్ ఇయ్యి ప్రస్తావించను. అంతెందుకండి, నా పూజా విధానం ఒకటి ఉంటుందండి.
ఇప్పుడు అన్ని రకరకాల పూజలు ఏయో చెప్తా ఉంటారు కదా, అక్కడ దీపం పెట్టండి, ఈ రకం దీపం పెట్టండి, ఉప్పు దీపం అట్లా ఇట్లా అన్ని. నేను ఎప్పుడన్నా పెట్టానా అండి? లేదు కదా. నాకు నచ్చంది నేను చెయ్యను అంతే, కానీ నేను చెప్పను. ఎందుకంటే ఏదో ఒకటి పెట్టుకుంటున్నారు కదా వాళ్ళు, ధైర్యంగా ఉంటున్నారు కదా. ఎవరో చెప్పారమ్మా ఫలానా దీపం పెట్టుకుంటే మీకు మంచిది అని అంటే వాళ్ళు ఎంతో ఆనందంగా ఆ దీపం పెట్టుకుంటున్నారు. నాకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో ఎందుకు అది వేస్ట్, ఏమీ లేదు అని చెప్పాను అనుకోండి, ఏం వస్తుందండి? పోన్లే వాళ్ళు ఏదో సంతోషపడ్డారు కదా, ఆ సంతోషాన్ని ఎందుకు పాడు చేయాలి అలా అనుకుంటాను అనమాట. అందుకనే నేను నెగిటివ్ ఏమీ ప్రస్తావించనండి. నాకు నచ్చని బోల్డ్ అన్ని ఉంటాయి. అలానే ఎవరో మొన్న పెట్టారు కూడా కామెంట్, అన్నీ మీ ఫ్యామిలీలో అన్నీ ఆహా ఓహో అని చెప్తా ఉంటారు, నెగిటివ్ ఏ లేవ్వా, చెడ్డవాళ్లే లేరా అంటే ఎందుకుంటారమ్మా, కుటుంబాలు అన్న తర్వాత గొడవలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, నెగిటివ్ మెంటాలిటీ వాళ్ళు ఉంటారు. చెడ్డవాళ్ళని అనను, మనమే ఒక్కొక్కప్పుడు చెడ్డగా మంచిగా మారుతూ ఉంటాం అంతే కదా. చెడ్డ ఇన్సిడెంట్లు అంటూ ఏమీ లేవ్వా అంటే ఎందుకుండవండి, అన్నీ ఉంటాయండి. కానీ అవన్నీ ప్రస్తావించడం నా డ్యూటీ కాదు. నేనే తీసుకోను నెగిటివ్ది, మీకేం చూపిస్తాను వీడియోలో, అందుకని నేను అయ్యేమి చూపించనండి. పాజిటివ్ కూడా ఎందుకు చూపిస్తానంటే ఇలా ఉంటే సంతోషంగా ఉండొచ్చు, ఇలా ఉంటే ఆనందంగా మన జీవనాన్ని గడపొచ్చు, ఒకళ్ళకి హాని చేయకుండా, ఒకళ్ళ నుంచి ఆశించకుండా మనకి తోచినట్లుగా భగవంతుణ్ణి పూజించుకుంటూ సంతోషంగా కాలం గడపొచ్చు అనేది నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. ఆ తెలుసుకున్న దాన్ని మీకు వీడియోస్ రూపంలో తెలియచేస్తూ ఉంటానండి. అవన్నీ కూడా మీరు ఎంతో ఆనందంగా ఆదరంగా స్వీకరించారు. మీ అందరికీ కూడా అండి అసలు శతకోటి నమస్కారాలండి. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎందుకంటే ఇంత ప్రేమాభిమానాలు ఎవరికో కానీ దక్కవండి. మీరు చెప్తే నమ్మరండి, రోజు సబ్స్క్రైబర్స్ వస్తారండి మన ఇంటికి. ఒకళ్ళు ఇద్దరు కాదండి, ఒకరోజు ముగ్గురు నలుగురు ఎక్కడెక్కడి నుంచో ఏయో ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇంత అభిమానం, ఇంత ప్రేమ. ఒక నార్మల్ గృహిణి అండి నేను, అంతే. బాధ్యతలన్నీ తీరిపోయిన ఒక ఆవిడ తన లైఫ్ని హ్యాపీగా ఇలా కూడా ఎంజాయ్ చేయొచ్చా అని నాకు కూడా తెలియదండి. నిజంగా చెప్తున్నాను, నేను ఎంజాయ్ చేస్తూ ఇప్పుడు నాకు అర్థమవుతుంది, ఓహో ఇలా కూడా సంతోషపడవచ్చు అనమాట, ఇలా కూడా మనం విజయం సాధించవచ్చు అనమాట అని నాకు ఇప్పుడు అర్థం అయ్యింది అనమాట అండి. మీరందరూ కూడా అండి నా నా సొంత నా ఆప్తులు అయిపోయారండి. ఇంకా అంతే. మీ అందరితో ఈ ఆనందాన్ని షేర్ చేసుకుంటుంటే నాకు భలే సంతోషంగా ఉన్నదండి. అన్నిటికీ మించి కొంచెం గుండెలో కలుక్కుమని కూడా ఒకటి అనిపిస్తోందండి. ఇంత ఆనందాన్ని నేను అంతో ఇంతో సాధించిన సక్సెస్ని చూడటానికి ఇద్దరు వ్యక్తులు లేరండి. ఒకటి మా అమ్మగారు, మరొకళ్ళు మా మామయ్య గారు.
నా గురించి అల్లల్లాడిపోయేవాళ్ళు అనమాట అండి. ఎప్పుడు మా అమ్మగారు ఎప్పుడు పెళ్ళైన తర్వాత నా ఇబ్బందులు, కష్టాలు ఇవే చూస్తూ ఉండేవాళ్ళు. ఆవిడ ఓ సతమతం అయిపోయి మానసికంగా చాలా బాధపడిపోయేవారండి. కానీ నేనెప్పుడూ సంతోషంగానే ఉన్నానండి. ఇబ్బందులు నా మెంటాలిటీ మీకు తెలుసు కదా, ఏ సమస్యలు అంటే మనుషులకి కాక మానవులకు వస్తాయా అని చెప్పి నేను ఎప్పుడూ హ్యాపీగానే ఉండేదాన్నండి. మా అమ్మగారితో లేదమ్మా నేను సంతోషంగానే ఉన్నాను అని చెప్పిన ఆవిడకి మనసులో అది తట్టుకోలేని బాధగా ఉండేదన్నమాట. పిల్లకి ఏంటి ఇలా అన్యాయం చేసేసాము అన్నట్టు. నేనంటే అపరిమితమైన ప్రేమ, గారాబం మా అమ్మగారికి. దానివల్ల ఆవిడ మరింత బాధపడిపోయేవారండి. అటే మాట్లాడితే మా వారికి హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత ఆయనకి సర్జరీ అవ్వుద్ది అని తెలిసిన తర్వాత మా అమ్మగారు ఇంకా మనసుకు పెట్టేసుకుని ఆయన సర్జరీ అవ్వకుండా అవ్వక ముందే చనిపోయారండి మా అమ్మగారు. నిజానికి ఆ ఆపరేషన్ సిచ్యుయేషన్లో కూడా నా దగ్గర అప్పుడు డబ్బులు లేవన్నమాట అండి. దానికి కూడా ఆవిడ బాగా తల్లడిల్లిపోయి చాలా బాధపడిపోయారు. అదంతా మనసుకు పెట్టుకుని ఆమె కాలం చేశారేమో అని కూడా నాకు అనిపిస్తూ ఉంటుందండి. ఎప్పుడు నా ఇబ్బందులు, కష్టాలు, బాధలు ఇవే చూస్తూ ఉండేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు నేను సుఖంగా సంతోషంగా ఉంటే చూడటానికి అమ్మ లేదే అని అనిపిస్తుంది. అలానే మా మామయ్య గారండి. మా మామయ్య గారికి నా పట్ల అపరిమితమైన నమ్మకం అనమాట అండి. ఈ అమ్మాయి తెలివిగలది, సంసారాన్ని నిలబెట్టుద్ది, జాగ్రత్త చేస్తుంది. ఆయనకి ఏదో ఒక నమ్మకం ఉండేది అనమాట అండి. ఎంత అనంటే మా వారి బిజినెస్ విషయాలన్నీ కూడా మొత్తం ఐటనరీ వేయటం, ఇయర్లీ లెక్కలు చూడటం ఇవన్నీ కూడా నా చేతే చేయించేవారు. అమ్మ జయ ఇది చూడమ్మా, ఇది ఇలా చెయ్యి, ఇది ఇట్లా చెయ్యి అంటే ఆయన ఏంటంటే కరెక్ట్గా లెక్కలు వేస్తానని, ఒక పట్టుగా ఉంటానని బాగా నమ్మకం మామయ్య గారికి. ఇప్పుడు అంతో ఇంతో సక్సెస్ సాధించిన నన్ను చూసి ఆనందపడటానికి వారిద్దరూ లేరని చెప్పి మనసులో కలుక్కుమంటూ ఉంటుందండి. కానీ మీ అందరి రూపంలో మా అమ్మ, మా మామయ్య గారు, మా నాన్నగారు, మా అత్తయ్య గారు అందరూ కూడా మీ అందరి రూపంలో ఉన్నారండి. నేను నిజానికి ఈ హ్యాపీ విషయాన్ని మీ అందరితోనూ షేర్ చేసుకోవాలని వీడియో చేయటానికి కూర్చున్నానండి. కానీ ఎందుకో అమ్మని, మామయ్య గారిని వీరిద్దరిని తలుచుకోగానే మాత్రం కళ్ళు చెమ్మగిల్లుతాయండి నాకు. నేను ఇలా ఉండటానికి ఇద్దరే వ్యక్తులు కారణం అండి. వాళ్ళిద్దరూ అమ్మ, మామయ్య గారు. అమ్మ నా నా క్యారెక్టర్, నేను బిహేవ్ చేసే విధానం ఇదంతా కూడా అమ్మ తీర్చిదిద్దిందేనండి. అంటే మన క్యారెక్టర్ని రూపుదిద్దటంలో తల్లి పాత్ర ఎంతో ఉంటుంది అనేది నాకు బాగా తెలుసండి. అలానే ఈ మాత్రం నిలబడగలిగి ఉన్నాము అనంటే అది పూజ్యులు మా మామయ్య గారి వల్లేనండి.
అందుకనే వారిద్దరిని కూడా ప్రతిరోజు తలుస్తానండి, ప్రతిరోజు. ఈ వీడియో ముఖంగా వారిద్దరి గురించి కూడా మీకు చెప్పడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తోందండి. అలానే అన్నిటికీ మించి మన ఛానల్ సాధించిన సక్సెస్ మీతో షేర్ చేసుకుంటుంటే నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. లక్ష ఎనభై ఆరు వేల షేర్స్ అంటే ఒక రోజుకొచ్చి ఐదు వందల చిల్లర షేర్స్ మన వీడియో వెళ్ళిందనమాట అండి. ఇది మాత్రం భలే సంతోషంగా అనిపించింది. మీరు కూడా Ammamaata ఛానల్కి మేము ఫ్యామిలీ మెంబర్స్, మా ఛానల్ ఎలా వెళ్ళిందని హ్యాపీగా మీ ఫ్రెండ్స్కి అందరికీ మీ వాళ్ళందరికీ చెప్పుకోండి. అలానే నా ఇష్టాలు అభిరుచులు అన్నీ కూడా ఈ యూట్యూబ్ వల్ల నాకు ఉపయోగపడుతున్నాయి అని అంటే నాకు అదంతా కూడా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే నా సెలక్షన్ సూపర్గా ఉంటుంది, మీకనే కాదండి నాకు తెలుసు ఆ విషయం. ఎందుకంటే పదివేల చీర బ్రహ్మాండమైంది ఎవరైనా కొనగలరండి. వంద రూపాయల చీర కూడా బ్రహ్మాండమైంది కొంటాం చూడండి, అది సూపర్ సెలక్షన్. అలాంటి సూపర్ సెలక్షన్ నాకు సంధ్య, మా ఇంట్లో మా మేనకోడలు ఉందండి, దానికి కూడా బాగా వచ్చు, మాకు అను బాగా వచ్చు అనమాట. అలాంటిది నా వీడియోస్కి ఉపయోగపడుతుంది. అలానే నా పట్ల నేను తీసుకునే శ్రద్ధ అది ఎవరు గుర్తించక్కర్లేదండి, మల్టీనేషనల్ కంపెనీస్ గుర్తిస్తాయి మనల్ని. <laughs> అసలు ఇటువంటివన్నీ కూడా యంగ్స్టర్స్ యూట్యూబర్స్ చేసేవి, వాళ్ళతో సమానంగా నేను కూడా చేస్తున్నాను అంటే నా పట్ల నాకు ఉండే శ్రద్ధ. అలానే ప్రత్యేకించి నా సెలక్షన్కి షాపుల వాళ్ళు కూడా ఇచ్చే గౌరవం అనమాట అండి. ఎందుకంటే ఏ షాప్ కన్నా వెళ్ళానంటే నేను ఒకటే చెప్తాను, నాకు నచ్చినవి మాత్రమే చూపిస్తానండి, మీరు చూపించినవి నేను చెప్పను అని అంటే అలాగేనండి అని అంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే నా సెలక్షన్ పట్ల నాకుండే నమ్మకం, అదే మీ అందరికీ కూడా నచ్చింది అనమాట అండి. అట్లానే నేను నేర్చుకున్న ఎడిటింగ్ ఇవన్నీ కూడా నాకు యూట్యూబ్ చేయటానికి ఉపయోగపడ్డాయి. ఇవన్నీ కూడా రోజుకి పది నుంచి పన్నెండు గంటలు వర్క్ చేస్తాను. నేను చెప్తున్నాను కదండి, మన టైంని కరెక్ట్గా యూజ్ చేసుకోవటానికి ఏజ్తో సంబంధం లేదండి. నిజానికి నేను ఈ యూట్యూబ్ పెట్టేంత వరకు కూడా చాలా లేజర్గానే గడిపానని చెప్పాలి. ఒక యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకున్న ఇష్టాలన్నీ కూడా మీ అందరికీ చెప్పడం అంటే నా అభిరుచులన్నీ ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావటానికి ఒక చక్కని వేదిక యూట్యూబ్ నాకు దొరికిందనమాట అండి. నేను నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని, ఏజ్తో పని లేదండి, యంగ్స్టర్స్ అయినా నా ఏజ్ వాళ్ళైనా ఇంకా పెద్దవాళ్ళైనా పర్వాలేదు, చక్కగా ఛానల్ని స్టార్ట్ చేసుకోండి. మీ అభిరుచుల్ని, అలవాట్లని, మంచి విషయాలన్నిటిని కూడా చక్కగా పిక్చరైజ్ చేసి వీడియోలుగా పెట్టండి. చాలా ఆనందం కలుగుద్ది, ఆదాయం ఉంటుంది. అలానే మనకి తెలిసిన మంచి పది మందికి పంచిన వాళ్ళం కూడా అవుతాం అనమాట. ఇంత ఆనందకరమైన జీవితాన్ని అందించిన భగవంతునికి ఎన్ని నమస్కారాలు తెలుపుకున్నా తక్కువేనండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, నాతో స్టార్టింగ్ నుంచి ప్రయాణిస్తున్న నా అప్పచెల్లెళ్ళు, మా పిల్లలు అందరికీ కూడా నేను పేరు పేరు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలానే మా పిల్లలు, మనవళ్ళు, మా వారు, మా బంధువులు, ఆడపడుచులు అందరినీ మీరు ప్రేమిస్తున్నారు. నాకు చాలా చాలా ఆనందం కలిగించే విషయం. అంటే నా నా ఒక్కదాన్నే కాకుండా మా బంధువులందరినీ కూడా మీరు ఇష్టపడుతున్నారు అంటే అంతకు మించిన ఆనందం ఇంకేముంటుందండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారండి. మీ అందరికీ కూడా నేను మరొక్కసారి మనస్ఫూర్తిగా మనఃపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మన ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ప్రతి ఒక్కరిలోనూ మంచిని మాత్రమే చూద్దామండి. నెగిటివ్ జోలికి వెళ్లకుండా మనల్ని మనం ఆనందంగా ఉండేలాగా తీర్చిదిద్దుకుందామని తెలియచేస్తూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.